మీరు కొలచు కొలత చొప్పుననే మీకును కొలబడును. ఈరోజు నీ కంటిలో దూలము నెంచక నీ సహోదరుని కంటిలో నలుసును చూచుట ఎలా? మనం అందరం చేసే పని అదే. సహోదరుడా నీ కంటిలో మన నలుస్తుంది తీస్తాం రా అంటాం. కానీ యేసుప్రభు అంటున్నారు, మీ కంటిలో దూలముంది అంటున్నారు. నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూసి నీ కంటిలోనున్న నలుసును తీసివేయనిమ్మని చెప్పనేలా? మనమే సరిగలేము, కానీ ప్రపంచానికి ఏం చేస్తున్నామంటే మనం అంతా కూడా మరి ఎలాగుండాలి అలాగుండాలని నీతులు చెప్తూ ఉన్నాము. అయితే ప్రభువారు మనతో మాట్లాడుతున్నారు. అలాంటి స్థితులు మనలో ఉంటే, వేషధారి మొదట నీ కంటిలోనున్న దూలం తీసివేసుకో. ఏం చేయాలంట? ఫస్ట్ నీ కంటిలో ఉన్న దూలాన్ని తీసివేసుకో, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్నటువంటి నలుసును తీసివేయటకు నీకు తేటగా కనిపించును అని దేవుని వాక్యం రాబడింది కనబడుతుంది. ఫస్ట్ మనం క్లీనప్ అవ్వాలి.